హలో అండి, అందరికీ నమస్తే. OG సినిమా దాదాపుగా సంవత్సరంన్నర నుంచి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ని విపరీతంగా ఊరిస్తోంది. విపరీతమైన హైప్తో నిన్న సాయంత్రం ప్రీమియర్ షోలతో, నిన్న నైట్ పడిన ప్రీమియర్ షోలతో సినిమా విడుదలైంది. సో సినిమాకి ఆల్రెడీ రిలీజ్కి ముందే వంద కోట్లకు పైగా, దాదాపుగా నూట పది కోట్లకు పైగా టికెట్లు తెగాయి, కలెక్షన్స్ వచ్చేసాయి. సో సినిమా హైప్ ఎంతగా ఉందో సినిమా కలెక్షన్స్ ఫస్ట్ డే అంతగానే ఉన్నాయి. మరి సినిమా ఎలా ఉంది, సినిమాలో కంటెంట్ ఎలా ఉంది, ఆ రివ్యూ ఏంటనేది మనం ఈ వీడియోలో చూద్దాం. రివ్యూలోకి వెళ్ళే కంటే ముందు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సినిమా రివ్యూల విషయంలో కానీ పాలిటిక్స్ విషయంలో కానీ ఇంటెన్షన్స్ వెతకకుండా వీడియో వరకు, కంటెంట్ వరకు చూసి మాత్రమే చివరిలో మొత్తం చూసి కామెంట్ చేయండి. అలాగే మీరు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అయితే మాత్రం ఇమీడియట్గా, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, ఒకవేళ చూడకపోతే ఇమీడియట్గా టికెట్లు బుక్ చేసేసుకోండి. ఒక షోకి కాదు, ఈరోజు రేపట్లో ఒక నాలుగైదు సార్లు మీరు ఈ సినిమాను చూస్తారు. నిజమైన పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అయితే మాత్రం ఈ సినిమా నాలుగైదు సార్లు చూస్తారు. వాళ్ళ ఆకలి, వాళ్ళ దాహం మొత్తం ఈ సినిమాతో తీరినట్టే. ఆ ఇంటర్వెల్ ముందు సీన్ చాలు, ఇంటర్వెల్ తర్వాత వచ్చే పోలీస్ దగ్గర ఉన్న సీన్ చాలు, అక్కడ పవన్ కళ్యాణ్ గారి యాక్షన్ చాలు. సో పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్, ఒకవేళ మీరు యాక్షన్ సినిమా లవర్స్ అయితే, మేబీ యాంటీ పవన్ ఫ్యాన్స్ అయినా సరే యాక్షన్ సినిమా లవర్స్ అయితే మాత్రం మీరు కూడా ఇమీడియట్గా టికెట్లు రెండు షోలకు బుక్ చేసుకోండి. మీరు కూడా రెండు సార్లు చూస్తారు ఈ సినిమాని. అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నానంటే, ఈ సినిమా తెలుగు సినీ తెర మీద ఇప్పటి వరకు వచ్చిన యాక్షన్ సినిమాలు, అంటే యాక్షన్ సినిమాలు మీన్స్ ఒకటి కత్తి ఉంటుంది ఆయుధం, ఇంకొకటి తోట బుల్లెట్ ఉంటుంది. ఆ రెండు ఈ ఈ సినిమాలో వాడుతూనే ఉన్నారు. సినిమా స్టార్టింగ్ ఫ్రేమ్ నుంచి ఎండింగ్ ఫ్రేమ్ వరకు ఆ రెండిటితో పనిపడింది. సో సినిమాలో కథ లేదు, కత్తి మాత్రమే ఉంది. సినిమా మళ్ళీ చెప్తున్నా, అందరికీ నచ్చదు ఈ సినిమా, ఖచ్చితంగా అందరికీ నచ్చదు. కానీ చూసేవాడికి, నచ్చేవాడికి నశాలానికి ఎక్కుద్ది. ఈ సినిమాలో కంటెంట్ నచ్చిన వాడికి మత్తిస్తుంది, కిక్కిస్తుంది, నశాలానికి ఎక్కుతుంది. సో యాక్షన్ సినిమా లవర్స్కి, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి విపరీతంగా మత్తిస్తుంది, కిక్కిస్తుంది, నశాలానికి ఎక్కుతుంది అనమాట. మేబీ నార్మల్ ఆడియన్స్కి అందరికీ నచ్చకపోవచ్చు. సో సినిమాలో స్టోరీ ఏం లేదండి, చాలా సింపుల్. ముంబైలో ఒక పోర్ట్ ఉంటుంది. ఆ పోర్టుని చేజెక్కించుకోవాలని ఒకడు, ఆ పోర్టు కట్టింది ఒకడు, దాన్ని దక్కించుకోవాలని ఒకడు, అలా రెండు వర్గాల మధ్య గ్రూప్ వార్ ఉంటుంది. సో ఆ గ్రూప్ వార్లో భాగంగా సత్య అనే వ్యక్తి పక్కన OG అంటే హీరో క్యారెక్టర్ చేరుతుంది. ఆ హీరో తండ్రిని చిన్నప్పుడే వేరే వాళ్ళు చంపేస్తారు. సో ఆ ఈ సత్య అనే క్యారెక్టర్ దగ్గర, అంటే ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ దగ్గరికి హీరో క్యారెక్టర్ చేరి అక్కడతో పోర్టుని కాపాడి అతని చేతిలో పెడతాడనమాట. నైన్టీన్ సెవెంటీ త్రీ ఆ టైంలోనే పోర్టును కాపాడి వాళ్ళ చేతుల్లో, సత్య చేతుల్లో పెట్టేసి అతని పని ఆయన చూసుకుంటాడు OG. సో ఆయన మళ్ళీ నాసిక్ ఆ ప్రాంతానికి వెళ్ళి సాధారణ జీ మదురై నాసిక్ ఆ ప్రాంతంలో సామాన్య సా సామాన్యుల జీవితాన్ని గడుపుతుంటాడు. బ్యాక్ ఎండ్లో కొన్ని వర్క్ చేస్తా. కానీ అతని కుటుంబానికి జరిగిన ద్రోహంతో, అతని భార్యని చంపేయడంతో ఆయన మళ్ళీ ముంబైలో ఇక్కడ మళ్ళీ ఇక్కడ మాఫియా గ్యాంగ్ వచ్చి మళ్ళీ పోర్టుని చేజిక్కించుకోవాలని చూడడం, పోర్టులో కంటైనర్స్ ఆర్డీఎక్స్ భారీగా వేల కోట్ల విలువ చేసే ఆర్డీఎక్స్ని తరలించి దాన్ని కంటైనర్ కోసం ఈ వర్గం వ్యతిరేక వర్గం దిగడంతో ఇద్దరితో ఇద్దరి మధ్య జరిగిన ఘర్షణ సినిమా అన్నమాట. అంటే కథ లేదు, నేను ఇక్కడ చెప్పడానికి కూడా ఏం లేదు, కథ లేదు, కేవలం యాక్షన్ సీన్స్ మాత్రమే. ఫస్ట్ ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ వరకు కూడా యాక్షన్ సీన్స్ మాత్రమే సినిమాలో మాట్లాడే, డైలాగులు కూడా చాలా తక్కువ. అసలు పవన్ కళ్యాణ్ గారి నోటి నుంచి ఫస్ట్ డైలాగ్ వచ్చింది యాభైవ నిమిషం. సినిమా ప్రారంభమైన యాభై నిమిషాల తర్వాత పవన్ కళ్యాణ్ గారి నుంచి ఫస్ట్ డైలాగ్ వచ్చిందంటే చూసుకోండి, డైలాగ్స్ చాలా తక్కువ ఉన్నాయి. కత్తి కత్తి మాత్రమే కథ, కత్ కథ కత్తి చుట్టూనే కత్తి తిరిగింది అండ్ బుల్లెట్ చుట్టూనే కత్తి తిరిగింది. యాక్షన్ సీన్స్ అడుగడుగున యాక్షన్ సీన్స్, అడుగడుగున ఫైట్లు, అడుగడుగునా కూడా ఈ పోర్టుకి సంబంధించిన ఘర్షణ సంఘర్షణ అదేనమాట. సో దీనిలో కొన్ని ఎమోషన్స్ ఉన్నాయి, కొంత సెంటిమెంట్ ఉంది. అయితే ఎమోషన్స్ అండ్ సెంటిమెంట్స్ అంతగా వర్కౌట్ అవ్వలేదు, వర్కౌట్ అవ్వవు కూడా. సినిమా ఇటువంటి యాక్షన్ సినిమాల్లో సీన్ నచ్చితే, scene by scene scene by scene నచ్చితే ప్రేక్షకుడు కథ గురించి వెతకడు. మనం బాలకృష్ణ గారి సినిమాల్లో, ఎన్టీఆర్ గారి సినిమాల్లో గతంలో చాలా సందర్భాల్లో చూసాం. యాక్షన్ సినిమాల్లో scene by scene scene by scene అతికితే, బాగుంటే, కుదిరితే అరే కథ లేదు కదా దీనిలోని ఏ ప్రేక్షకుడు వెతకడు. ఈ సినిమాకి అది ప్లస్. కేవలం ఆ ఒక్క పాయింట్ చుట్టూనే సుజీత్ కొన్ని సీన్లు రాసుకున్నాడు. తను రాసుకున్న సీన్లని అద్భుతంగా తెరకెక్కించాడు, స్టైలిష్గా ప్రజెంట్ చేశాడు. పవన్ కళ్యాణ్ గారి లుక్స్ విపరీతంగా అదిరిపోయాయి. అన్నిటికీ మించి తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. అసలు తమన్ని నందమూరి ఫ్యాన్స్ను నందమూరి తమన్ నందమూరి తమన్ అంటారు, పవన్ కళ్యాణ్ గారు మెగా ఫ్యాన్స్ కొణిదెల తమన్ అంటారు. కరెక్టే. అఖండాకి ఏ స్థాయిలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చాడో అండ్ డాకు మహారాజ్కి ఏ స్థాయిలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చాడో ఈ సినిమాకి అంతకు మించిన స్థాయిలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంది. అసలు ఇంటర్వెల్ ముందు సీన్లు కావచ్చు, ఇంటర్వెల్ తర్వాత కావచ్చు, ప్రీ క్లైమాక్స్ సీన్లో కావచ్చు, తమన్ నూటికి నూరు శాతం న్యాయం చేశాడు తన టీంతో. అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనమాట. అంటే ఆ సినిమా నుంచి బయటకు వచ్చాక ఒక గంట పాటు ఆ బీజిఎం అదే మైండ్లో మెదులుతూ ఉంటుంది. ఈవెన్ ఇప్పుడు కూడా సినిమా గుర్తొస్తే బీజిఎంఏ ఫస్ట్ గుర్తొస్తుంది. అంతగా తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సినిమాని నిలబెట్టింది. సో అక్కడక్కడ కొన్ని డైలాగ్స్ బాగున్నాయి. ప్లస్ భార్య అంటే హీరోయిన్ పాత్ర చిన్నదే అయినప్పటికీ, కొద్దిసేపు అయినప్పటికీ ఆ సెంటిమెంట్ చూపించడంలో, ఫ్యామిలీ ఎమోషన్స్ చూపించడంలో కొంతవరకు కనెక్ట్ చేశారు, కొంతమంది కొంతమంది కొంతవరకు కనెక్ట్ అయిందనమాట. సో ఓవరాల్గా నేను చెప్పేది సినిమా అందరికీ నచ్చదు, చూసే వాళ్ళందరికీ నచ్చదు, కానీ నచ్చిన వాడికి మాత్రం నషాలానికి ఎక్కేస్తుందండి. సినిమాలో కథ లేదు కానీ కంటెంట్ ఉంది, కథనం ఉంది, స్క్రీన్ ప్లే బాగుంది, సీన్ సీన్ అతికినట్టున్నాయి, యాక్షన్స్ బాగున్నాయి. పవన్ కళ్యాణ్ గారికి ఇటువంటి రోల్ ఛాలెంజ్. పవన్ కళ్యాణ్ గారు కత్తి పట్టి అన్ని తలలు నరకడం ఎవరైనా ఊహిస్తారా? బాలకృష్ణ గారి సినిమాలోనూ ఇటువంటి సీన్లు మనం చూస్తాం, లేదా జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమాలో ఇటువంటి సీన్లు మనం గతంలో చూసేవాళ్ళం. కానీ పవన్ సినిమాలో ఈ స్థాయిలో ఇంత మాసివ్ యాక్షన్ సీన్స్ మాత్రం ఫస్ట్ టైం అనమాట తీశారు, దానిలో ప్రజెంట్ చేశారు. కాబట్టి చూసే వాళ్ళలో అందరికీ నచ్చకపోయినా more than seventy percent cinema నచ్చుద్ది. ఇక సినిమా కమర్షియల్ కోణంలో చూసుకుంటే దాదాపుగా నూట డెబ్భై రెండు కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ఈజీగానే వచ్చేస్తుంది. నేను అనుకోవడం దసరా సీజన్, ఫెస్టివల్ సీజన్, రెండు ఫ్యాన్స్కి అండ్ యాక్షన్ సినిమా లవర్స్కి విపరీతంగా నచ్చుద్ది, మూడు పవన్ కళ్యాణ్ గారి క్రేజ్కి తగ్గట్టు ఆ ఫ్యాన్స్ మళ్ళీ మళ్ళీ రిపీట్గా చూసే అంశాలు చాలా ఉన్నాయి. సో నాలుగోది ఈ తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఆ పాటలు ఇవన్నీ కిక్ వచ్చాయి కాబట్టి కొన్ని పాజిటివ్ పాయింట్స్ ఉన్నాయి. ఇక నెగిటివ్ పాయింట్స్ కూడా ఉన్నాయి. కథ లేకపోవడం నెగిటివ్, ఎమోషన్స్ అండ్ సెంటిమెంట్స్ పెద్దగా వర్కౌట్ అవ్వలేదు, లాజికల్గా కొన్ని కొన్ని బెడిసి కొట్టాయి, ఇవన్నీ ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి సినిమాకు కూడా నెగిటివ్ పాయింట్లు ఉన్నట్టే ఈ సినిమాకు కూడా నెగిటివ్ పాయింట్స్ ఉన్నాయి. అయితే సుజీత్ ఎంతసేపు కూడా ఒక ఫ్యాన్ యాంగిల్లోనే సినిమాని తీశాడు. తాను పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్, పవన్ కళ్యాణ్ గారిని ఒక రేంజ్లో చూపించాలనుకున్నాడు. ఒక పెద్ద స్టార్గా ఒక ఒక మాసివ్ కోణంలో బీభత్సమైన యాక్షన్ సీన్స్లో చూపించాలనుకున్నాడు, అలాగే చూపి చూపించాడు అంతే. అలా ఆయన్ను చూపించడంలో సక్సెస్ అయ్యాడు. అన్నిటికంటే ప్లస్ ఏంటంటే హరిహర వీరమల్లు సినిమాకి దీనిలో తేడా పవన్ కళ్యాణ్ గారి లుక్స్. హరిహర వీరమల్లులో పవన్ కళ్యాణ్ గారి లుక్స్ ఫ్రేమ్ ఫ్రేమ్కి మారిపోయాయి. ఒకచోట గడ్డంతో, ఒకచోట గడ్డం లేకుండా, ఒకచోట కాస్త దిట్టంగా, ఒకచోట సన్నగా, రకరకాలుగా కనిపించాడు ఆయన. కానీ ఈ సినిమాలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పవన్ కళ్యాణ్ గారి లుక్స్ అలాగే ఉన్నాయి, మారలా. సో ఎప్పుడో వింటేజ్ పవన్ కళ్యాణ్ కూడా మధ్య మధ్యలో గుర్తొస్తారు. జానీ ఖుషీ నాటి పవన్ కళ్యాణ్ ఆ ఫోటోలు ఆ ఫ్రేములు కూడా మధ్య మధ్యలో గుర్తొస్తాయి అన్నమాట. సో ఓవరాల్గా నేను చెప్పుకునేది, నేనైతే సినిమాని హిట్ సినిమా అంటాను. సో పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అయితే బ్లాక్ బస్టర్ అనడంలో తప్పులేదు. నా కోవకు చూసుకుంటే హిట్ సినిమానే, కానీ పిల్లలు చూడొద్దు, ఫ్యామిలీతో చూడొద్దు, అందరూ చూడొద్దు. యాక్షన్ సినిమా ఇటువంటి మాసు సినిమాలు నచ్చే వాళ్ళే చూడండి, పిల్లల్ని తీసుకువెళ్ళొద్దు. ఎందుకంటే తలకాయలు తెగిపడుతున్నాయి, తలలు తెంపేస్తున్నారు అంతే సినిమాలో. నరకడం కాదు, పూర్తిగా తెంపి ఎక్కడో దూరంగా అవతల ఇసిరేయడం తలలు. ఇటువంటి ఇంత భారీ యాక్షన్ సీన్స్ తెలుగు తెర మీద ఇప్పటి వరకు రాలేదు. కాబట్టి పిల్లలతో సినిమాకు వెళ్ళొద్దు, అండ్ ఫ్యామిలీలో కూడా అందరినీ తీసుకువెళ్ళొద్దు.
కానీ సినిమాని చూడండి. Thank you. ఒక చిన్న ప్రమోషన్ అండి, అడ్వర్టైజ్మెంటు. లడ్డూపల్లెం డాట్ కామ్ అని ఒకసారి వీలైతే మీరు ఆ వెబ్సైట్ విజిట్ చేయండి, లడ్డూపల్లెం డాట్ కామ్. వీళ్ళు ఏంటంటే ఒక పదిహేను మంది మహిళలు కలిపి హోమ్ బేస్డ్ ఫుడ్స్ ప్రిపేర్ చేసి అమ్ముతున్నారనమాట. ఈ ఫుడ్లో ప్రత్యేకత ఏంటంటే అన్ని organic products plus healthy products. రాగి, సజ్జ, జొన్న, కొర్ర వంటి మిల్లెట్స్తో లడ్డూలు చేస్తారు. అండ్ హాట్ స్నాక్స్ కూడా చేస్తారు, అండ్ పౌడర్స్ చేస్తారు, అమ్ముతారు. అండ్ డ్రై ఫ్రూట్స్ అండ్ నట్స్తో పౌడర్స్ ఉంటాయి, ప్రోటీన్ పౌడర్స్ చేస్తారు, అండ్ లడ్డూలు కూడా చేస్తారు. అండ్ సీడ్స్, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, అవిసె గింజలు, మఖానా సీడ్స్, ఈ వీటితో కూడా వీళ్ళు లడ్డూలు చేస్తున్నారు, ప్లస్ పౌడర్ చేస్తారు. ఇవన్నీ కూడా మీకు ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయి. సో అలాగే దసరా ఆఫర్స్ ఉన్నాయి, టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు దసరా ఆఫర్లు ఉన్నాయి. అలాగే మీకు ఏదైనా కార్పొరేట్ కంపెనీ ఉండి మీ కంపెనీలో ఎంప్లాయీస్కి మీరు గిఫ్ట్గా ఇవ్వాలి, దసరా సందర్భంగా బాక్స్ ఇవ్వాలి అనుకున్న వీళ్ళ బాక్స్ బుక్ చేయండి. హైజీనిక్గా ప్యాకింగ్ కూడా బాగుంది. సో వీలైతే Laddupallem dot com website visit చేయొచ్చు, లేదా triple nine seven eight three triple nine one ఆ నెంబర్కి కాల్ చేసి మీరు triple nine seven eight three triple nine one ఆ నెంబర్కి కాల్ చేసి మీరు వాట్సాప్లో ఆర్డర్ చేయొచ్చు, లేదా డైరెక్ట్ అయినా ఆర్డర్ చేయొచ్చు. సో వీళ్ళ ప్రత్యేకత చెప్పుకున్నాం కదా, అన్నీ కూడా ఆర్గానిక్ ఇంగ్రీడియంట్సే, రైతులు సేంద్రియ సేద్యం ద్వారా పండించిన ఉత్పత్తులే వీళ్ళు అమ్ముతారనమాట. సో వీలైతే ఒకసారి బుక్ చేయండి, టేస్ట్ చేయండి. Thank you very much.